ఇప్పుడు ఈ వెబ్ వచ్చిన తర్వాత, ఈ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత వరల్డ్ వైడ్ వెబ్ అయిపోయింది. ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా ఎవరు నీకు ఫ్రెండ్సే. నాకు నైజీరియాలో ఫ్రెండ్స్ ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఫ్రెండ్స్ ఉన్నారు, అమెరికాలో ఫ్రెండ్స్ ఉన్నారు. ఎక్కడరా వీళ్ళంతా అంటే ఫేస్బుక్లో ఉన్నారు. ఎవరు వీళ్ళంతా? World wide web. అయితే ఈ టెక్నాలజీ వెనుక ఒకే ఒక ఫ్యాక్టర్ ఉంటుంది, ఏంటో తెలుసా? అది ఇన్ఫర్మేషన్ని ప్రజల్లోనికి పంపించటం. ఇన్స్టాగ్రామ్లో తీసుకో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, యూట్యూబ్లో తీసుకో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఎంతలాగా మనం కన్జ్యూమ్ చేస్తున్నాము, ఎంతలాగా మనం చూస్తున్నామంటే రాత్రి 1-2 అయిపోతున్నా సరే లేపుతా ఉంటాం. ఏంటి? రీల్స్. రీల్స్ మీరు తవ్వుతా తవ్వుతా ఉంటే ఎప్పుడైనా అరే ఆపేరా రీల్స్ అయిపోయాయని ఎప్పుడైనా చెప్పిందా ఫేస్బుక్? ఫేస్బుక్ చెప్పదు. ఫేస్బుక్ అలసిపోదు, ఇన్స్టాగ్రామ్ అలసిపోదు, యూట్యూబ్ అలసిపోదు, స్నాప్చాట్ అలసిపోదు. నువ్వు అలసిపోతావా? నువ్వు కూడా అలసిపో. అందుకమ్మా విస్తారముగా ఇన్ఫర్మేషన్ని కన్జ్యూమ్ చేసుకోవటం దేనికి ఆయాసం తెలుసా? నీ దేహానికి ఆయాసం.